హాయ్, హలో, నమస్తే, అందరికీ నమస్కారం అండి. శ్రీ వశిష్ఠ గౌతమి ధ్యాన మహాశక్తి క్షేత్రంలో మనందరం కలుసుకోబోతున్నామండి. సో మనందరం కలిసి అక్కడ చక్కని ఉగాది సంబరాలు జరుపుకుందాం. శ్రీ క్రోధినామ తెలుగు సంవత్సరం my dear friends, Brahmasri Patriji మరియు స్వర్ణమాల పత్రిజీ గారి స్ఫూర్తితో మనందరం కలిసి వశిష్ఠ గౌతమి పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో జరగబోతున్న ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞం ఏప్రిల్ 3 నుంచి 9వ తారీఖు వరకు 7 రోజుల సంబరం అండి. 7 రోజుల పండగ. కల్చరల్ డాన్స్ ప్రోగ్రామ్స్ అంటే సాంస్కృతిక నృత్య కార్యక్రమాలు మరియు మ్యూజిక్ మెడిటేషన్ ఎంతో చక్కగా జరుగుతుంది. ఆ గోదావరి నది స్నానాలు, ఎంతో చక్కని రుచులతోటి మహా అన్నదానం లాంటి కార్యక్రమాలలో పాల్గొని అంతులేని ఆనందాన్ని సొంతం చేసుకుందాం. సో మర్చిపోకండి, మనందరం కలుద్దాం. వశిష్ఠ గౌతమి పిరమిడ్, రాజవరం అంటే పేరవరం, రాజమహేంద్రవరం దగ్గర, తూర్పు గోదావరి జిల్లా. మరిన్ని వివరాల కోసం మీరు ఈ నంబర్ని సంప్రదించవచ్చు. మీ అందరి కోసం నేను ఎదురు చూస్తున్నాను. మనందరం కలిసి చక్కగా ఉగాది సంబరాలు జరుపుకుందాం. నమస్కారం.